Ugadi వచ్చింది పోయింది. తెలుగు వాళ్ళ కొత్త సంవత్సరానికి rajamouli ఏదో సర్ప్రైజ్ ఇస్తాడన్నారు. మహేష్ మూవీ అప్డేట్ వస్తుందని ప్రచారం కూడా జరిగింది. కానీ అసలు ఊసేలేదు. శ్రీరామనవమికి మరో వారమే టైం ఉంది. పరిస్థితులు చూస్తుంటే కనీసం ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ కూడా ఉండేలా లేదు. ఇంత సైలెంట్గా ఏం చేస్తున్నారు? ఈ సైలెన్స్ వెనుక రీజన్ ఏంటి? Take a look.
Super star Mahesh బాబుతో rajamouli తీసే సినిమా తాలూకు అప్డేట్ ఉగాదికి వస్తుందనుకున్నారు. ఏమీ రాలేదు. ఏప్రిల్ 9న ఏదైనా అనౌన్స్మెంట్ రావచ్చు అనుకున్నారు. అదేం జరగలేదు. దీంతో ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అయ్యారు. సరే, శ్రీరామనవమికి అంటే మరో వారం తర్వాత ఏదైనా అప్డేట్ వస్తుందా అంటే అలాంటి సూచనలేవీ కనిపించట్లేదు. mahesh babuతో rajamouli తీసే సినిమా తాలూకు ప్రీ ప్రొడక్షన్ పనులే జరుగుతున్నాయి. స్టార్ కాస్ట్ ఆల్మోస్ట్ ఓకే అయ్యే దశలో అనౌన్స్మెంట్లు, అప్డేట్లంటే అనవసరపు వీడియో అటెన్షన్ ఉంటుందని rajamouli లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాడు. మహేష్ ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయినా తనదైన స్టైల్లోనే సినిమా తాలూకు పనులు చక్కబెడుతున్నాడు. ఆగస్టు 9 వరకు ఎలాంటి అనౌన్స్మెంట్లు ఉండవని తెలుస్తోంది. మొదటి నుంచి వినిపించిన టాకే నిజమయ్యేలా ఉంది. ఆగస్టు 9న ప్రెస్ మీట్తో పాటు స్టార్ కాస్ట్ని పరిచయం చేసి సినిమా వర్కింగ్ టైటిల్ని లాంచ్ చేస్తారట. అచ్చంగా ట్రిబుల్ ఆర్కి ఏం చేశారో, ఎలా అప్రోచ్ అయ్యారో అలానే అప్రోచ్ అవుతారని తెలుస్తోంది. ఇద్దరు హీరోయిన్లు, ముగ్గురు విలన్లతో Mahesh Babu movie solid action సీన్లతో ప్లాన్ చేస్తున్నట్లు మాత్రం సమాచారం అందుతోంది.